Hi friends, welcome to my channel. తన కోసం రవి ద్వారా మీనా చేసిన పనిని తెలుసుకొని మీనాని భార్యగా ఒప్పుకున్న బాలు. నిజంగానే బాలుని విడిపించడానికి మీనా ఎంత కష్టపడింది, అసలు మీనా చేసిన పనేంటి, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు అయితే తన ఫ్రెండ్ని అలాగే కార్ని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడంతో బాలు కంగారుగా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక ఇన్స్పెక్టర్ అయితే తన ఫ్రెండ్ని కొట్టడంతో బాలు కూడా ఇన్స్పెక్టర్ మీద చేయి చేసుకుంటాడు. ఇలాంటి పొగరుబోతు వాళ్ళని ఇలా స్టేషన్లో పడేసి లాఠీలతో కుమ్మితే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు అంటూ ఇన్స్పెక్టర్ అయితే బాలు మీద కోపంతో రగిలిపోతూ బాలుని కొడుతూ ఉంటాడు. అప్పుడే ఆ స్టేషన్కి వచ్చిన మీనా బాలుని కొట్టడం చూసి ఓర్చుకోలేకపోతుంది. తట్టుకోలేక ఏడుస్తూ ఇక ఇన్స్పెక్టర్కి దండం పెడుతూ, దయచేసి నా భర్తని వదిలేయండి, తనకేమీ తెలీదు, తను అమాయకుడు అంటూ ప్రాధేయపడుతుంది. అయినా సరే ఇన్స్పెక్టర్ అయితే ఇతను అమాయకుడేంటమ్మా, వీడు నా మీద చేయి చేసుకున్నాడు అని ఇన్స్పెక్టర్ అయితే కోపంగా అంటాడు. అప్పుడే మీనా అయితే బ్రతిమలాడుతుంది. నువ్వు వెళ్ళిపో మీనా ఇక్కడి నుంచి అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఆయన్ని కొట్టొద్దని బ్రతిమలాడుతూనే ఉంటుంది. అయినా సరే ఇన్స్పెక్టర్ ఆపకుండా మీనాని బయటికి గెంటేస్తాడు. ఇంతలో రవి అలాగే మౌనిక ఇద్దరు కూడా అక్కడికైతే వస్తారు. వచ్చిన తర్వాత మీనా తన చెల్లెల్ని చూసి తట్టుకోలేక ఏడ్చేస్తుంది. ఏడవద్దు వదిన, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ద్వారా అన్నయ్యని విడిపిద్దాము అని అంటూ రవి అయితే చెప్తూ ఉంటాడు. ఆయన్ని నేను ఆ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను రవి, ఆయన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి, నువ్వేం చేస్తావో చెయ్యి అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇంతలో ఇక గజ అయితే ఏం జరుగుతుందిరా స్టేషన్లో, ఆ బాలు గురించి ఏం తెలిసింది అని అడుగుతూ ఉంటాడు తన మనుషుల్ని గజ. అప్పుడే ఏముందన్నా, మనం చేసిన కుట్రకి ఆ బాలుగాడు పూర్తిగా బలైపోయాడు, స్టేషన్లో ఇన్స్పెక్టర్ని కొట్టాడంట, ఆ ఇన్స్పెక్టర్ ఇంకా ఆ బాలుగాడు మీద కోపంతో రగిలిపోతున్నాడు అని అంటూ ఉంటాడు. గజ మనిషి అయితే ఇదేరా మనకి కావాల్సింది, ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్ మన గుప్పెట్లో పెట్టుకుంటే వాడు జీవితాంతం జైల్లోనే ఏడుస్తాడు అని అంటూ ఉంటాడు గజ అయితే. తరువాత ఇక ఇలా ప్రభావతికి తెలుస్తుంది బాలుని అరెస్టు చేశారని. బాలుని అరెస్టు చేశారని ప్రభావతికి తెలియడంతో ఏ పాడు పని చేశాడో అందుకే అరెస్ట్ అయ్యాడు, అయినా మనోజ్ పెళ్లి దగ్గర పెట్టుకొని ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం బాగుంటుంది అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అది విని సత్యం అంటూ ఉంటాడు, వాడు కూడా నీ కడుపున పుట్టినవాడేనే, ఆ సంగతి మర్చిపోకు. సమాజంలో ఏ కన్న తల్లి అయినా కొడుకు తప్పు చేస్తే కడుపులో దాచుకుంటుంది, కొడుకుకి బుద్ధి చెప్తుంది.
లేకపోతే ఆ తప్పుని సరిదిద్దుతుంది. కానీ నువ్వు నీ కొడుకు నాశనం అయిపోవాలని నువ్వు కోరుకుంటున్నావు. ఏ కన్న తల్లి కూడా నీకులాగా ఆలోచించదేమో అని అంటూ ఉంటాడు సత్యమైతే. వాడు నా కొడుకుని దూరం చేశాడు, నా కుటుంబాన్ని ఎప్పుడు కూడా నా కుటుంబం మర్చిపోలేని విధంగా వాడుకు నాకు శిక్ష విధించాడు. అందుకనే నేను వాణ్ణి ఎప్పటికీ కూడా క్షమించను అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఈలోగా ఇక రవి అయితే శృతిని కలుస్తాడు. శృతిని కలిసి ఇలా మా అన్నయ్యని అన్యాయంగా అరెస్ట్ చేశారు శృతి, నువ్వేమన్నా హెల్ప్ చేయగలవా అని అడుగుతూ ఉంటాడు రవి అయితే. అప్పుడే శృతి అయితే నాకు సిఐ గారి వాళ్ళ వైఫ్ తెలుసు, ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే మీనా మీనా చెల్లెలు శృతి, రవి అందరూ కూడా ఇక సిఐ ఇంటికి వెళ్తారు. తను హిందీలో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శృతి వెళ్ళి ఇక హిందీలో బాలుని అన్యాయంగా అరెస్ట్ చేశారని మీరే ఎలాగైనా సార్తో చెప్పి విడిపించాలని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆమెని. అప్పుడే ఇక ఆమె అయితే నీ భర్త తప్పు చేయలేదని ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటే, నా భర్త అమాయకుడు, ఆయన ఏ తప్పు చెయ్యలేరు, కానీ ఆయన తప్పు చెయ్యలేదని నేను ఏ సాక్ష్యాలు తీసుకురాలేను. ఆయనంటే నాకు ప్రాణం, నా తాలిబొట్టు మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆయన తప్పు చెయ్యరు అని అంటూ ఇక మీనా అయితే బాధపడుతూ ఉంటుంది. నా భర్తని ఎలాగైనా విడిపించండి అని ఆ సిఐ భార్య కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇంకా నువ్వు నీ భర్త తప్పు చేశాడో లేదో నాకు తెలీదు, కానీ నీ భర్త విషయంలో నువ్వు పడుతున్న ఆవేదన, నీ భర్త మీద నువ్వు చూపిస్తున్న ప్రేమ నాకు బాగా నచ్చింది. ఈ కాలంలో కూడా ఇంత భర్త కోసం ఇంత తప్పించే భార్యని నిన్నే చూస్తున్నాను అని అంటూ ఆమె అయితే ఇక మీనా చేసిన పనికి బాలుని విడిపించాలని నిర్ణయం తీసుకుంటుంది. వెంటనే తన భర్త సిఐకి ఫోన్ చేస్తుంది. బాలుని వెంటనే వదిలేయండి, తనకి ఎటువంటి హాని జరగకూడదు అంటూ చెప్తుంది. అప్పుడే సిఐ అయితే ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తాడు. ఆ బాలుకి బెయిల్ తీసుకొస్తారు. బెయిల్ ఇచ్చి వాణ్ణి వదిలేయండి అని అంటూ ఉంటాడు సిఐ అయితే. అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే వాణ్ణి ఒక్కడినే వదిలేసి వాడు కారు మాత్రం ఇవ్వకండి, ఆ కారుని అడ్డం పెట్టుకొని వాణ్ణి ఒక ఆట ఆడుకుంటాను, నన్నే కొడతాడా అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక బెయిల్ తీసుకువచ్చి మీనా అయితే బాలుని తన ఫ్రెండ్ని విడిపిస్తుంది. ఇక అప్పుడు సార్ కారు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. కారు రేపొచ్చి తీసుకో, మిగతా ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ మాట విని అప్పుడే ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన బాలు అయితే బా మీనాని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు మీనా అంతలా బాధపడుతున్నావో అని అంటూ ఉంటే అక్కడే పక్కనే ఉన్న రవి అయితే, అన్నయ్య వదిన నీ గురించి ఏం చేసిందో తెలుసా అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక మీనా అయితే, అవన్నీ ఇప్పుడు ఎందుకు రవి, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాము అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, నువ్వాగు, ఏం చేసిందిరా అని అడుగుతూ ఉంటాడు రవిని బాలు. అప్పుడే రవి, ఏం లేదన్నయ్య, నా ఫ్రెండ్ శృతి, తనకి సిఐ భార్య తెలుసు, అక్కడికి తీసుకువెళ్ళాము. తీసుకువెళ్ళిన తర్వాత వదిన ఆవిడ కాళ్ళ మీద పడి, నా భర్త అమాయకుడు, తను చాలా మంచివాడు, తప్పు చేసే వ్యక్తి కాదు, నా భర్తని ఎలాగైనా విడిపించండి అంటూ ఆవిడ కాళ్ళ మీద పడి ఎంతో ఏడ్చిందన్నయ్య. నిన్ను కొడుతున్నారని ఎంతో విలవిలలాడిపోయిందో తెలుసా. నిజంగా భార్యాభర్తల మధ్య ప్రేమంటే ఇంతలా ఉంటుందా అని వదిన్ని చూస్తేనే అర్థమైంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ లేదేమో, ఒకరికి ఒకరికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు కదా, ఎప్పటికీ ఒకటి కారేమో అనుకున్నాను. కానీ వదినికి నువ్వంటే చచ్చేంత ప్రేమ, తన ప్రాణం నువ్వు అని అంటూ రవి జరిగిందంతా చెప్తాడు. ఇక ఆ మాట విని ఇక బాలు అయితే పక్కనే ఉన్న మీనాని కౌగిలించుకొని, ఇన్ని రోజులు నిన్ను ఎంతో బాధ పెట్టాను, భార్యగా ఒప్పుకోకుండా నా మాటలతో నిన్ను ఎంతో హింసించాను, కానీ నువ్వు నా మీద ఇంత ప్రేమని చూపిస్తున్నావా అంటూ బాలు మీనాని క్షమాపణ అడుగుతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.